ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పద్దెనిమిదవ తేదీన సింహరాశి వారికి అంటే అమావాస్య రోజున ఒక పరిహారం చేయడం వలన మీకు ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. ఈ చిన్న పరిహారంతో ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు అనుకున్న దానికి చేరుకుంటారు. ఏ ప్రేమలో విఫలం అయిన వారు కూడా ఇలా చేయడం వలన మీకు మరింత అదృష్టం కలిసి వస్తుంది. ఎవరు మిమ్మల్ని కాదనుకున్నారో వారి మళ్ళీ మీ దగ్గరికి రావడం ఖచ్చితంగా ఉంటుంది. ఏ విధంగా కలిసి వస్తుంది, ఏది చేస్తే కలిసి వస్తుంది, అలాగే మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా మారబోయే సమయం ఇది. కాబట్టి పూర్తిగా తెలుసుకునే ముందు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యము చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. ఫోన్లో జాతకం చెప్పబడును. నెంబర్ వన్ స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్యల కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. ఒకసారి ఈ గురూజీ గారికి కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. నమ్మకంతో కాల్ చేయండి, ఖచ్చితంగా పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. పూర్తిగా గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి అంటేనే ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగిన వారు. మాటల్లో స్పష్టత, వీరి వ్యక్తిత్వం ఎంతో గొప్పగా ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణం వీరికి ఉంటుంది. సహజంగా వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ ఉన్నా సరే తమ ఉనికిని స్పష్టత తెలియజేసే సింహరాశి వ్యక్తులు వీరు. ముగ్గురిలో ఉన్న వీరు గొప్పతనం అనేది స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే వీరు అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. వీరి దగ్గర పది రూపాయలు ఉన్నట్లయితే తొమ్మిది రూపాయలు సహాయం చేస్తారు, దానం చేస్తారు. అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం, నిర్ణయాత్మకత ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారి ప్రధాన లక్షణాలు. కాబట్టి సింహరాశి వారు అంటే అందరిలో చాలా గొప్ప వ్యక్తి, అందరికీ సహాయం చేసే గుణం వీరిది. అలాగే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎంతమంది ఉన్నా అందులో సింహరాశి వ్యక్తులు అంటేనే ప్రత్యేకమైన వ్యక్తులు. మాటల్లో స్పష్టత, వ్యవహారాల్లో సూటిగా చెప్పే తత్వం వీరికి ఉంటుంది. అవసరమైనప్పుడు కఠినంగా నిలబడే వ్యక్తిత్వం వీరిది. కఠినంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు.
గౌరవం, స్వాభిమానం వీరికి ప్రాణం కన్నా ఎక్కువ. కాబట్టి అందరిలో ఎక్కడైనా గౌరవం తగ్గినట్లయితే వీరు అస్సలు తట్టుకోరు. అలాంటి సమయాన్ని వీరు అస్సలు తెచ్చుకోరు. ఈ రెండు రోజుల్లో సింహరాశి వ్యక్తిత్వం అనేది బయటకు వస్తుంది. కాబట్టి కుటుంబంలోనైనా సమాజంలోనైనా వీరికి గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పే సలహా అయినా లేదా ఒక్క ఐడియా అయినా సరే వారి భవిష్యత్తు అనేది నిలబడేలా ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని అవమానించాలని చాలా రోజుల నుండి చూస్తున్నారు. వీరు కింద పడితే నవ్వేలా చూస్తున్నారు. అందుకే ఈ సమయంలో తక్కువ మాట్లాడడం చాలా అవసరం. ఎందుకంటే మిమ్మల్ని అనవసరంగా అవమానించడానికి ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వకండి. మీకు గౌరవం ఇస్తే వారికే సలహాలు ఇవ్వండి, లేదా మీరు ఎంత మౌనం పాటిస్తే అంతవరకు చాలా మంచిది. ఆవేశంలో మాట్లాడిన ఒక్క మాట అహంకారానికి దారితీస్తుంది. కాబట్టి సింహరాశి వ్యక్తులు అంటే అహంకారానికి పెట్టిన పేరులా మళ్ళీ తీసుకొస్తారు. కానీ సింహరాశి వ్యక్తులు ఇతరులకు ఎంతో సహాయం చేస్తారు. వీరు పైకే గంభీరంగా ఉంటారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. తెలిసిన వ్యక్తులు సింహరాశి వ్యక్తులని చాలా గౌరవిస్తారు. ప్రేమ సంబంధాల విషయానికి వచ్చినట్లయితే మీలోని ఆధిపత్యం కాస్త తగ్గుతుంది. వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమలో ఉన్నవారికి ఇది ఒక పరీక్ష కాలం. అర్థం చేసుకున్నట్లయితే బంధం మరింత బలపడుతుంది. అహంకారంతో మాట్లాడినట్లయితే బంధం అనేది దూరం అవుతుంది. కాబట్టి మీరు ప్రేమలో ఉన్నవారైతే కాస్త జాగ్రత్తగా ఉండి మాట్లాడండి, లేదా ఈరోజు మీరు ఎవరిని కలవకపోవడమే చాలా మంచిది. ఈ విధంగా ఎదుటివారి భావాలను అర్థం చేసుకోండి, వారి భావాలకు గౌరవించండి. తర్వాత మీకు ప్రేమ అనేది చాలా అదృష్టంగా మారుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈరోజు అలసట, నీరసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలని శ్రద్ధ ఎక్కువగా ఉండదు. కాబట్టి మీకు వీలైనంత వరకే ఈరోజు తక్కువ పనులు పెట్టుకోండి. దాని వలన ఇలా ఇబ్బందులు కలగవు. ఏ పని చేసినా కలిసి రావడం లేదు, డబ్బు కనిపించడం లేదు, ఆర్థికంగా ఎన్నో నష్టాలు ఉన్నాయి అనుకునేవారు జనవరి పద్దెనిమిదవ తేదీన ఈ ఒక్క పరిహారం చేయడం వలన మీరు పనిలోనైనా విజయం సాధిస్తారు. అలాగే ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఐశ్వర్యం కోసం మీరు ఎంతైనా కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు. ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి మీరు చేసే ఈ చిన్న ప్రయత్నం మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా మారుస్తుంది. మీరు చేసేది ఏమిటంటే ఆదివారం ఉదయాన సూర్యునికి అర్ఘ్యం సమర్పించుకోండి. దాని వలన ఆరోగ్యం కాస్త కుదుటపడుతుంది. అలాగే మీకు తెలియకుండానే చిన్న చిన్న తప్పులు చేసినట్లయితే వాటికి పరిష్కారం మీరు వీలైనంత వరకు పక్షులకి దాన వేయండి. దాని వలన మీకున్న తప్పులన్నీ తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆవుకి బెల్లం శనగలు దానంగా పెట్టండి. దాని వలన మీకు ఎలాంటి సమస్య ఉన్నా అన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతలకు మీరు నైవేద్యం పెట్టినట్లు ఉంటుంది. కాబట్టి ఆవుకి బెల్లం నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టండి. దాని వలన మీరు ఎంతో అదృష్టవంతులు అవుతారు. ఏ పని చేసినా మంచి ఫలితం వస్తుంది, విజయం సాధిస్తారు. అయితే వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదొడుగులు లేకుండా ఆనందంగా కొనసాగుతారు. కొత్తగా ప్రారంభించేవారు సోమవారం రోజున ప్రారంభించినట్లయితే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు సరి అయిన నిర్ణయాలు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. లేదంటే చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మూడు గ్రహాలు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడంతో మీకు మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా విజయం అనేది మీదే అవుతుంది. ఏ పని చేసినా దానిలో విజయం మీ వెంటే వస్తుంది. అలాగే ఇక నుండి వీరికి సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు ఉన్నాయి. లేదా కొనుగోలు చేస్తారు, లేదా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ప్రస్తుతం మీకు ఏలినాటి శని తొలగిపోయి సంతోషంగా ఉండే సమయం. కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి, కానీ భయపడవలసిన అవసరం లేదు. వీరికి రావలసిన ధనం లేదా ఎక్కడైనా అప్పు అడిగినా ఆ డబ్బు ఈ సమయంలో అంటే ఈ రెండు రోజుల్లో అందుతుంది. మీరు పెండింగ్లో పెట్టుకున్న పనులు ఇప్పుడు పూర్తి చేయడానికి ఉత్సాహంగా ముందుకు వెళ్తారు. ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగుతుంది. మీరు ఏదైనా కొనుగోలు ఖచ్చితంగా చేస్తారు.